పాడుతా తీయగా ప్రోగ్రాంపై ఆరోపణలు చేసి కలకలం రేపిన గాయని ప్రవస్తికి సునీత 2 రోజుల క్రితం కౌంటర్ ఇచ్చింది. దీనిపై మరో వీడియోతో సునీతకు Pravasthi కొన్ని ప్రశ్నలు సంధించింది. వాటికి సమాధానం చెప్పాలని కోరింది. ఈ క్రమంలో సింగర్ సునీత కూడా మరో వీడియోను తన సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అయితే Pravasthi గురించి కాదు, మనిషి జీవితానికి అవసరమైన మోటివేషన్ ఇచ్చే లిరిక్స్తో ఆ పాట ఉంది. గోపిచంద్ నటించిన ఒక్కడున్నారు మూవీలోని సాంగ్ను ఆమె పంచుకున్నారు. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు రచించిన ఆ పాటకు కీరవాణి సంగీతం అందించడమే కాకుండా ఆలపించారు. అడుగడుగున పడిపోయిన ఆగే వీల్లేదే పరుగు, కోరిన తీరాన్నే చేరుకునే వరకు ఓ నిమిషమైనా నిద్రపోవా అనే లిరిక్స్ అందులో ఉన్నాయి. singer pravasthi గురించే సునీత ఈ పాటను పోస్ట్ చేశారా అనే సందేహాలు వస్తున్నాయి. పాడుతా తీయగా ప్రోగ్రాంతో తెలుగు చిత్ర పరిశ్రమకు చాలామంది సింగర్స్ పరిచయమయ్యారు. ఒక రకంగా ఈ వేదికపై పాటలు పాడిన చాలామంది ఇవాళ సింగర్స్గా రాణిస్తున్నారు. జీవితంలో ఒక్కసారైనా ఈ వేదికపై తమ గాత్రాన్ని వినిపించాలని పోటీ పడిన సింగర్స్ ఎందరో ఉన్నారు. అయితే పాడుతా తీయగా జడ్జెస్గా ఉన్న సునీత, కీరవాణి, చంద్రబోస్లపై గాయని Pravasthi చేసిన ఆరోపణలతో సంచలనంగా మారింది. జడ్జిమెంట్ విషయంలో వివక్ష చూపుతున్నారని Pravasthi ఆరోపించింది. కొందరి కంటెస్టెంట్స్ పట్ల జడ్జెస్ చాలా బాగుంటారని, వారు తప్పుగా పాడినా సరే ఫైనల్ వరకు తీసుకొచ్చారని చెప్పుకొచ్చింది. వీటిపై సునీత, నిర్మాత ప్రవీణ ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. ఇలా పలుమార్లు వివరణలు ఇవ్వడం ఎందుకని సునీత అనుకున్నట్లున్నారు. అందుకే ఒక సినిమా పాటతో ఆమె ఫుల్ స్టాప్ పెట్టినట్లు ఉన్నారు. జీవితం అంటే ఎలా ఉంటుందో ఈ పాట ద్వారా తెలుసుకోవాలని సునీత చెప్పినట్లు ఉన్నారు.